ఇంకా ఆరోగ్యం కోసం yoga తప్పనిసరి. అయితే yoga కేంద్రాల్లో కాదు, ప్రభుత్వ పాఠశాలలో కూడా పీఈటీలు తనదైన శైలిలో విద్యార్థులను తీర్చిదిద్దుతున్నారు. ఆరోగ్యంగా ఉంటే చాలు విద్యాభ్యాసం వస్తుంది అనే ఒక సూత్రంతో విద్యార్థులందరికీ yoga కార్యక్రమం సిద్ధం నిర్వహిస్తున్నారు. దీంతో తనదైన శైలిలో ఎయిత్ అదేవిధంగా నైన్త్ చదువుతున్న విద్యార్థులు yoga నిర్వహిస్తున్నారు దొంతుమూరులో. సార్ చూద్దాం ఆ విశేషాలు.
భలే భలే విద్యార్థులు బంగారు విద్యార్థులు అన్న మాదిరిగా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు యోగాలో ప్రతిభ కనబరుస్తూ అందరూ వైపు వారి వైపు దృష్టి మళ్ళేలా ఆకర్షిస్తున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి కాకినాడ సమీపంలో పి దొంతుమూరు ప్రభుత్వ పాఠశాలలో వి నాగదుర్గ ప్రసాద్, వైవి ప్రశాంత్ yoga చేయడంలో ప్రత్యేక గుర్తింపు పొందారు. నిజానికి పీఈటీ ఈ స్కూల్కు సంబంధించిన పీఈటీ గోవిందు వారికి నేర్పించాల్సిన క్రమశిక్షణతో పాటు ఈ యోగాపై సైతం yoga, కర్రసాము వంటిపై వంటి ఆటలపై కూడా విద్యార్థులకు ప్రత్యేక ఖాళీ సమయంలో, అంటే చదువుకున్న తర్వాత ప్రత్యేకంగా ఏదైతే వీళ్ళకి ఖాళీ సమయం ఉంటుందో అటువంటి టైంలో ఇలా యోగాపై అవగాహన కల్పిస్తున్నారు. దీంతో విద్యార్థులందరూ యోగాపై కూడా దృష్టి సారిస్తున్నారు. ముఖ్యంగా ఈ నాగదుర్గ ప్రసాద్, వైవి ప్రశాంత్ yoga చేశారంటే దేహాన్ని వారికి నచ్చిన విధంగా మెలికలు తిప్పేస్తారట. సో కాకినాడ జిల్లాలోనే ఈ విద్యార్థులు తనదైన శైలిలో yoga చేస్తారని గుర్తింపు వచ్చిన పరిస్థితి నెలకొంది. దేహాన్ని దాదాపు గాలిలో ఎంతసేపైనా నిలబెట్టే శక్తి సామర్థ్యాలు ఈ yoga ద్వారానే ఉంటాయని ఈ చిన్న విద్యార్థులు, అంటే ఎనిమిదో తరగతి చదువుతున్న ఈ విద్యార్థులు పేర్కొంటున్నారు. yoga అనేది ఆరోగ్యం, ప్రతి ఒక్కరూ ఒక వ్యాయామంగా ప్రతి ఒక్కరూ చేయాలని, అటువంటి దినచర్య అంటే చదువుతో పాటు క్రీడలతో పాటు ఈ యోగాను కూడా నేర్చుకోవడం జరిగిందని, ఈ yoga చేయడం ద్వారా మరింత ఉత్సాహంగా ఉండడం ద్వారా చదువుపై మరింత దృష్టి సారిస్తున్నామని ఈ విద్యార్థులు పేర్కొన్నారు. దొంతుమూరు కాకినాడ జిల్లాకు సంబంధించి పి దొంతుమూరు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల తనదైన శైలిలో yoga చేస్తూ అందరినీ ఆకట్టుకుంటున్నారు. ఇంతకీ yoga ఎవరు నేర్పించారు, అదేవిధంగా ఎలా నేర్చుకున్నారు, ఆ విషయాలన్నీ కూడా ప్రత్యేకంగా లోకల్ ఎయిటీన్తో విద్యార్థులు పంచుకున్నారు. వారు వివరిస్తున్నారు, ఒకసారి వీక్షిందాం.
Name is Prashanth. నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను. మా school name Z P H S P Donthapur. మా పీ మా పీటీ సార్ గోవిందరాజు సార్ మాకు ఆసనాలు నేర్పించారు. ఆసనాలు నేర్చుకోవడం వల్ల అందరూ ఆరోగ్యంగా ఉంటారు. ఆసనాలు కుక్కుటాసనం, బకాసనం, సర్వంగాసనం, మయూరాసనం, ధనురాసనం, చక్రాసనం, సర్వంగాసనం ఇవన్నీ నేర్చుకుంటే ఇంకా ఆరోగ్యంగా ఉంటారు.
My name is Nagadurga Prasad. మా స్కూల్లో జెడ్ పి దొంతమూరు జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో కుక్కుడాసనం, బకాసనం, సర్వాంగాసనం, హలాసనం, రుచుకాసనం, చక్రాసనం my Govind sir నేర్పించారు సార్. పీటీ సార్, మా పీటీ గోవింద్ మాస్టర్ గారు ఇక్కడ పనిచేస్తున్నారు. వాళ్ళు నేర్పడం వల్ల ఇక్కడ ఇవి నేర్చుకోగలిగాం సార్. yoga చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు కాబట్టి yoga చేయండి.